హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నా టాపిక్ వచ్చేసి, ఇప్పుడు త్రీ డేస్లో పుష్ప టూ రిలీజ్ అవుతుంది కదా. ప్రొడ్యూసర్స్ ఎందుకు ఇంతలా ఎప్పుడూ లేని విధంగా ఇంత డబల్ డబల్ రేట్స్ పెంచేశారు అంటే సింపుల్ అండి, వాళ్ళు కొన్ని వందల కోట్లు పెట్టి మూవీ తీశారు కాబట్టి అంతకంటే డబల్ రావాలి ప్రజల నుంచి అనుకుంటున్నారు కాబట్టి అంతంత రేట్లు పెంచేశారు వాళ్ళు. కానీ వాళ్ళు వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించారే తప్ప సామాన్య ప్రజలు వచ్చి ఎలా చూడగలుగుతారు ఇన్నిన్ని రేట్లు పెడితే? మల్టీప్లెక్సెస్లో five twenty, five fifty, five eighty. Okay, మల్టీప్లెక్స్ల గురించి వదిలేసేయండి. ఓకే, రిచ్ పీపుల్ ఎఫోర్డ్ చేయగలరు, వెళ్ళగలరు, చూడగలరు. కానీ what about middle class people? Middle class people సంగతి ఏంటి? లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ సంగతి ఏంటి? వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది కదా సింగిల్ స్క్రీన్స్ అంటే. మల్టీప్లెక్సెస్ కాకుండా నార్మల్ థియేటర్స్ ఉంటాయి కదా, నార్మల్ థియేటర్స్లో కూడా త్రీ హండ్రెడ్ ఎబవ్ ఉంది, మూడు వందల పైన పెంచేశారు. అంటే డబుల్కి డబుల్. ఇంతకుముందు one fifty rupees, one ten rupees, hundred rupees అలా ఉండేది. ఇప్పుడు త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అని అంటే సామాన్య ప్రజలకి ఎంత ఇబ్బంది అవుతుంది అది. ప్రొడ్యూసర్స్ వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకుంటున్నారు తప్ప నేను నేను ఇన్ని వందల కోట్లు పెట్టి తీశాను, ఇన్ని వందల కోట్లు డబుల్ వచ్చేసేయాలి అని వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకుంటున్నారు తప్ప అసలు ఇంతింత రేట్లు మరీ పెంచేస్తే కొంచెం పెంచడం అది వేరు, ఎవరైనా ఎవరైనా ఏం కాదని చెప్పరు. కానీ ఇంతింత డబల్ డబల్ పెంచేస్తే అందరికీ ఉంటుంది కదా ఫ్యామిలీస్ వెళ్ళి చూడాలి అని. చాలామంది అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఉండుండొచ్చు, కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, మేము వెళ్ళాలి, అరే మా ఫ్యామిలీని, మా వైఫ్ని, మా చిల్డ్రన్స్ని కూడా తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళందరూ ఎఫోర్డ్ చేయగలరా? ఒక ఐదు మంది పది మంది కలిసి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళాలంటే వాళ్ళకి ఎంత భారం, ఎంత ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి ఇంత డబల్ డబల్ పెంచేస్తే. ఇది నా అభిప్రాయమే కాదండి, ఇది చాలామంది చాలా వే చాలా కొన్ని వందల మంది అభిప్రాయమే. ఇంత రేట్లు పెంచేస్తే నార్మల్ పీపుల్ ఎలా వెళ్ళగలరు? Middle class people, lower middle class people ఎలా ఎఫోర్డ్ చేయగలరు దీన్ని ఇంత రేట్స్ పెంచేస్తే అని చెప్పేసి. అందుకని దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇది నా అభిప్రాయమే కాదు, చాలామంది అభిప్రాయము. ఈ ఇలాగ నేను అనుకుంటున్నది, చాలామంది అనుకుంటున్నది, మీరు ఏం అభిప్రాయం పడుతున్నారు, మీ ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ సెక్షన్లో ప్లీజ్ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక యూస్ఫుల్గా మీకు అనిపిస్తే, ఎందుకంటే ఇది చాలామందికి సంబంధించిన విషయం కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.